ఒక రాష్ట్రం ఒకే కార్డు, రేషన్, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి, సంక్షేమానికి సంబంధించి ఇక నుంచి అన్నింటికీ ఒకటే కార్డు, అందులోనే హెల్త్ ప్రొఫైల్ కూడానా డిజిటల్ రూపంలో అందజేసేందుకు ప్రతి నియోజకవర్గంలోని ఒక పట్టణం ఒక గ్రామం పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేయబోతున్నారు.
ఇటు కాసేస్తే అటు కాసేస్తుంది, అటు పంపేసింది పంపేసింది. పడిపోతావు పడిపోతావో.
రాష్ట్ర మంత్రులు, అధికారులు సమావేశం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి కూడా ప్రత్యేకంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులను జారీ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రేషన్, ఆరోగ్యం, సంక్షేమం పథకాలన్నింటికీ కూడా ఉపయోగపడేలా కార్డులను రూపొందించి లబ్ధిదారులకు అందించాలని స్పష్టం చేశారు. ఒక రాష్ట్రం ఒకే digital card, one state one digital card విధానంలో ముందుకెళ్లాలని సూచించారు. ముఖ్యంగా మీటింగ్ అయితే జరిగిందనమాట. ఈ మీటింగ్లో ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది.
అయిపోయింది అయిపోయింది.
ఒకే రాష్ట్రం ఒకే కార్డు తరహాలో అన్ని పథకాలకు కావచ్చు, రేషన్కు కావచ్చు, దేనికన్నా కూడా ఒకటే కార్డు ఉండాలని, ఇది డిజిటల్ కార్డులు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి వీరైతే డిసైడ్ అవ్వడం అయితే జరిగింది.
మంచి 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 మంచి.
సో ఇది మనకి అప్డేట్ అనమాట. తొందరలోనే తెలంగాణలో మనకి అన్నీ కూడా కార్డులన్నీ రద్దు అయితే చేసి వాటి స్థానంలో డిజిటల్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఎందుకంటే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను అనమాట.